ఇక మీరు షిఫ్ట్ చేయించారు.
ఈ అమ్మ.
అప్పుడు శ్రీధర్ బాబు మెట్లతో కొట్టుకుంటున్నాడు. పెద్ద ఎత్తున పాపం వాళ్ళ భార్య దగ్గరుండి మరి చేసింది. కొంచెం నవీన్ సెక్రటరీ గారు, ఓ సెక్రటరీ గారు, ఈ
మీ మీది మీది అన్నీ ఓపి.
మీరే షిఫ్ట్ చేసి రైతు ఒప్పుకున్న కాడ పోయించలేదు, కొంచెం కంపోస్ట్ చేసేవాళ్ళు కదా.
మీ పిట్ అయిపోతుంది.
అరవై లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యాన్ని కొనడం జరిగింది. ఇది రికార్డ్. నిన్న రాత్రి టీవీలు చూసిన వాళ్ళందరూ చూసిండ్రు కావచ్చు, మంత్రి గారు స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనం చూస్తే దాదాపు ఇరవై ఒక్క వేల ఆరు వందల నలభై నాలుగు క్వింటాలు వెళ్ళిపోయినాయి, ఓన్లీ నాలుగు వేల క్వింటాలు మిగిలినాయి. ఇంతకుముందు ఒక ఒక రైతు సోదరుడు అన్నాడు, ఇంకో కాంటా పెడితే బాగుండు అనేది. ఈ సంవత్సరం మీరు తెలుసుకోవాలి, ఇక్కడనే కాదు మన ప్రాంతం అంతా కూడా బీహార్ లేబర్ ఎప్పుడు రావాలని ఎదురు చూస్తుంటారు. ఈసారి రాలే. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అవన్నీ బాగా చెప్పుకుంటూ పోతే కష్టం. కానీ నేను ఈ మధ్యకాలంలోనే వెళ్ళొచ్చిన అక్కడ టెంపుల్ ఉంటే మా సో అక్కడికి కేంద్ర ప్రభుత్వం విపరీతమైన డబ్బులు ఇచ్చింది. మనకు రూపాయి మనం ఏదైతే ట్యాక్స్ రూపంలో కడితే సగ నలభై పైసలు ఇస్తే వాళ్ళకి రూపాయికి ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఇచ్చింది. ఇక్కడ చాలా పనులు మొదలైనవి కాబట్టి లేబర్ రావడం చాలా కష్టమైంది. అసలు ఈ మాత్రం కూడా మనం వెళ్తాయి అనుకోలేదు. మనం అనుకున్న దానికంటే మంచిగానే ట్రాన్స్పోర్ట్ అయినాయి. చాలా సంతోషంగా ఉండి రైతులు కూడా అంతా నాలుగైదు రోజులు అయిపోయే పని ఉండే నాలుగైదు రోజుల ముందు వర్షాలు ఉంటాయి. వాస్తవానికి వర్షాలు ఇంకా పదిహేను రోజులకు రావాలి. అసలు ఇంకా రోహిణే రాలేదు, కార్తీ రోహిణే రాలేదు.
రోజు రాలే.
దగదగ బగబగ ఎండలు ఉండే కాలం ముందటున్నది. అటువంటి టైంలో ఇంట్లో ఫ్యాన్ బంద్ చేసుకునే పరిస్థితి, లేకపోతే ఉడకపోసుడు తప్ప మనకు ఏమాత్రం ఎండలేని పరిస్థితి ఉన్నది. మరి అనుకోని తెచ్చింది కాబట్టి కొన్నిసార్లు తప్పై మరి రైతన్న ఆరగాలని కష్టపడతారు. కష్టపడ్డ తర్వాత చాలాసార్లు కొన్ని వాతావరణ పరిస్థితుల వల్ల ఇప్పుడు మామిడి తోటల్లో మనం చూస్తున్నాం, మంగళ వస్తుంది, చాలా ఇబ్బంది అవుతున్నది. తేనె మంచు వచ్చి మీరే చూసిన పక్క మార్కెట్లో మచ్చ వచ్చిందని చెప్పి ఈ రకంగా అప్పుడప్పుడు రైతులకు ఇబ్బంది అవుతుంది. ఈ మధ్యకాలంలో అంతా సజావుగా జరుగుతుంది. అందులో ఈ పంటకు ఇక్కడ కూడా ఈ సెంటర్లో కూడా ఎండాకాలం మనం జనరల్ సన్నబడలేం. ప్రభుత్వం బోనస్ ఇవ్వడం స్టార్ట్ చేసింది కాబట్టి మనకు పేదవాళ్లకు సన్నబియ్యం ఇస్తున్నాం కాబట్టి సన్నబడ్లు కొంటున్నామని చెప్పి ఇవాళ ఇస్తే ఇక్కడ మూడు పద్నాలుగు వందల నలభై నాలుగు క్వింటాల సన్నబడ్లు కూడా
మన రాయన్
గారు మనం ఒక చిన్న పని కొంత కిందికెళ్ళి వచ్చి వచ్చి పక్కలకు కింద ఇక నేనే చెప్తా.
ధర్మరాజు
మనమే
మనమే
ఈయన పట్టేలేదు
ఆ,
మనమేనా ఆయన ఏ ఊరు?
అంటే రైతు రాడు.
ఏ ఊరు?
అంటే ఇప్పుడు ఇవేమో ఏం కాలే, ఇవేమో ఇవన్నీ మొలకలు వచ్చింది.
మనమే కవర్ కప్పించాను.
మనోజన
ఇట్లా వచ్చిన ట్రాక్టర్ ఉంది,
ఈ మొలకలు వచ్చినాయి కొద్దిగా వేరే
మనోజన
ఆ ట్రాక్టర్కి మళ్ళీ ఎక్కిస్తే అందులోకి ఆ పోయినసారి కూడా లాస్ట్ తుఫాను అసలు కోసినట్టు రాలేదు.
ఇవి అవి అన్ని వెళ్తా రైస్ మిల్ వాళ్ళు ఇదే చూపిస్తుంటాడు. విన్నావా? ఇదే చూపిస్తాడు.
వేరే చెప్తారు సార్, అడుగు వేరే వేరే వేరే.
అదే అడుగు వేరే ఇచ్చి చూద్దాం. కింద మీద మంచిగా ఫ్రెష్ ఉన్నాయేమో, ఇది వేరే పంపు. ఇక వడ్ల గురించి మనకు తెలియదు ఏం లేదు. ఎవరేం మాట్లాడినా ఎందుకంటే పోసినాక సడన్ కొట్టాక బొర మీద కూర్చొని ఎట్ల బండి మీద వచ్చిన వాళ్ళమే. కాబట్టి బోరెలో పోసుకొని బోరెం కప్పితే బోరె మీద కూర్చొని వస్తుంది ఆఖరి. సో
రెండు నాలుగు కాంటలు పెడితే ఈ వరకు అయిపోదు కదా సార్. ఇప్పుడు వీళ్ళు కొంచెం ఇట్లా ఇబ్బంది కదా.
మనం రూపాయి పంపితే ఆటాన్ని ఇస్తే అక్కడ రూపాయి ఇస్తే ఏడు రూపాయలు ఇస్తుండు. సో అక్కడ ఇదైంది.
స్పెషల్ ప్యాకేజ్
రెండోది వాతావరణం మీరు అందరు చూసారు, పదిహేను రోజుల ముందుకు వచ్చింది.
అట్లా మెయిన్ వాతావరణం వాతావరణం వాతావరణం
అది వాస్తవానికి నాలుగు రోజులు వాన లేకపోతే ఇవి అయ్యపో.
రెండు మూడు రోజులు అయితే క్లోజ్ అవుతుంది.
నాలుగు
లేబర్ తీసుకొచ్చినాక
క్లోజ్ అయింది.
విన్నారా, దానికి రెండు వేలు ఇచ్చి పాపం రైతులు రైతు ఇచ్చి దానికి మంచిగా దావత్ ఇచ్చి మొదలు పెట్టారంటే రాత్రి దావత్ చేసుకుని తెల్లారి వరకు లేబర్ తోటి అట్లా సమస్య.
ఇంట్లో పల్లె మొత్తం తెచ్చింది.
అందుకే అట్టే పైపు ఎక్కి వన్ ఇయర్ దాకా దాన్ని పట్టింది.
అయ్యో మరి మరి సిమెంట్ మనం రోడ్ వేసినప్పుడు ఆలోచించారు వాళ్ళు.
ఆ పైపు ఎత్తామన్నారు వేయలేదు సార్. అది ఇక్కడ దాకా దాన్ని పట్టింది. వాడు ఆడ పైపు ఎత్తి అటు పోతుంది.
ఈ సిమెంట్ ప్లాట్ఫామ్ లేకపోతే ఇంకా దూరం ఉంది.
ఇక్కడ పైప్ లేదు,
వాటర్ బయటకు పోతుంది చూసుకోవద్దా మీరు?
పైపులు ఉన్నాయి.
వర్షం పడ్డప్పుడు గేట్ దగ్గర ఎంట్రన్స్ ఈనాన్ రూమ్ దగ్గర అది ఒక్కటి చేసుకుంటే మనకి కంప్లైంట్ ఏమి ఉండదు. కొన్ని ఇబ్బంది అకాల ఇక మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతాయి. రైతుల పోతుంది, కాంపౌండ్ దగ్గర వాటి పోతుంది. ఇంకొద్దిగా
మేము ఏమైతే
దక్షిణాది రాష్ట్రాలలో వాతావరణ పరిస్థితుల్లో విపరీతమైన మార్పులు వచ్చి నైరుతి ఋతుపవనాలు త్వరగా ప్రారంభమవడం, దాంతో పాటుగా కొంత అల్పపీడనం, ఇవన్నిటి వలన వర్షాలు చాలా తొందరగా వచ్చాయి. చెడకొట్టు వానలు చాలాసార్లు వస్తుంటాయి. ఇప్పుడు ఒకటో రెండో పడతాయి. జనరల్ వడ్ల కుప్పలలో పూర్తి కిందికి పోవు, పక్క నుంచి వచ్చినవి చెడిపోతాయి, మళ్ళీ ఆరబెట్టుకుంటే మళ్ళీ బాగా పరిస్థితి ఉంటుంది. అయితే మొన్న అవతల మొన్న పడ్డ వర్షాల తర్వాత నిన్న మార్నింగ్ వెళ్ళి జాయింట్ కలెక్టర్ గారిని కలవడం, ఇక్కడ రివ్యూ కూడా చేసినాం. అప్పటికే తహసీల్దార్లను ప్రతి కాడ కూడా ఇన్ఛార్జ్ పెట్టి తడిసిన లారీలు పంపడం ఉన్నారు. ఇక్కడ నుంచి మన చల్గల్ మార్కెట్ నుంచి కూడా తడిసిన ధాన్యాన్ని కూడా పంపడం జరిగింది. నిన్న వాతావరణం ఉదయం చాలా బ్రహ్మాండంగా ఉండింది. జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు మేము అనుకున్నాం కొంచెం ఆరబెట్టుకుందాం, రైతులకు చెప్దాం అని చెప్పి ఎక్కడికక్కడ కూడా అందరు రైతులు పాపం కష్టపడి నేర్పుకుంటున్న సమయంలో మళ్ళీ మధ్యాహ్నం నుంచి కూడా ఇవాళ ఉదయం వరకు కూడా వర్షం పడ్డాయి. దాంతో చాలా చోట్ల పోవడం జరిగింది. నేను ఇప్పుడే తిప్పనపేట సెంటరు, కోనాపూర్ సెంటర్ వెళ్ళి ఇక్కడ చేర్యాల మార్కెట్కి వచ్చిన వచ్చే సందర్భంలో మా రైతు నాయకులు, రైతన్నలు, అధికారులు, తహసీల్దార్ గారు అందరూ కూడా ఉన్నారు. నిన్న చాలా స్పష్టంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అకాల వర్షాలు పడుతూ ఉన్నాయి, తొందరగా వచ్చినాయి. తడిసిన ధాన్యాన్ని కూడా కొనే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. నేను కూడా చెప్పిన పూర్తి కిందికి వెళ్ళిపోయినాయి, కొంతవరకు ఓ పది శాతమో ఐదు శాతమో లేకలు వస్తాయి, అవి వేరే, మిగతా అన్ని వేరే పంపండి. ఎందుకంటే కలిపి పంపినప్పుడు ఇక వ్యాపారస్తులు వ్యాపారస్తులు రైస్ మిల్లర్స్ మొత్తం వడ్లన్నీ లేకలు వచ్చినాయని చెప్పి బాగా తరుగు అది ఇది అంటారు. సో రైతు నష్టపోతారని చెప్పి నేను ఇంతకుముందు కూడా సూచించిన. అదేవిధంగా తడిసిన వడ్లు ఉండే అది ఎంత ఆరబెట్టి ఆరబెట్టే పరిస్థితి లేదు ఇంతకుముందు తిప్పనపేటలో. సో వెంటనే చెప్పగానే అడిషనల్ కలెక్టర్ గారు తహసీల్దార్ చెప్తే అక్కడ తహసీల్దార్ గారు వెళ్ళి రెండు రోడ్లు ఇప్పటిదిప్పుడే రైస్ మిల్లు కూడా పంపినట్టు నాకు సమాచారం వచ్చింది. ఇంకో రెండు రోడ్లు ఉన్నాయి అక్కడ. అదేవిధంగా ఇక్కడ ఉన్నాయి కూడా మా గౌరవ తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నారు. ఏమైనా అట్లాంటి ఎమర్జెన్సీ ఉంటే పంపాలి. ఈ సంవత్సరం రబీ సీజన్లో అంటే యాసంగిలో గతంలో ముప్పై లక్షలు నలభై లక్షల మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై రెండులో ముప్పై ఆరు లక్షల మెట్రిక్ టన్నులు ఆ రకంగా ఉంటే
అక్కడ పట్టకనే ఇక్కడ పోతుంది.
అక్కడ వాటకు ఉండే ఇంకా ఇవన్నీ.
బురదగా ఉన్న
ఏం కాదు సార్, గుడ్డలు పోదా ఉంటుంది.
తడిసిన వాటి వాటిని ఎంత పైకి వెళ్ళేందుకు ఎప్పుడు తీసిందా?
ఇప్పుడు తీసింది సార్ తడపలు.
రాములు నమస్తే రాములు. నువ్వు పోయినా ఇద్దరు సరే నీకు రాదా? ఇవాళ ఎండ పడుతుంది, నిన్న పొద్దుగాల ఎండ కొట్టింది, మళ్ళా పార్టీ కథ.
మహేష్ యాదవ్ మన మహేష్ మన మహేష్ కూడా అయిపోయింది.
దగ్గర పోయి నేను రోడ్ల మిస్ మేడం ఊళ్ళపేట ఇవన్నీ రెండు మూడు రోజులు వస్తున్నా. మళ్ళీ రాత్రి కూడా మాట్లాడితే చెప్పింది తిప్పనపేట ఉంది, ఈడొకటి మిగిలిన రంగపేట కొద్దిగా మిగిలినాయి. ఎంత ఐదు పది పైసలు లాకలు వచ్చినాయి, వచ్చినాయి అక్కడ వచ్చి
కింది కింది లాకలు వస్తాయి కానీ మీరు అడిగి అలాగే రేపు
అలాగే అలాగే నేను ఏదో రేటుకి ఏదో వేయిస్తా కానీ మొత్తాలు కలుతాడు. పదమూడు రోజుల ముందు వానలు వచ్చాయి.
వర్షం ముందు వచ్చింది సార్.
ఐదు తారీఖు దాకా పేటలో ఒక సమస్య మేడం, హాఫ్ లారీ కూడా కాదు, ఇది డైరెక్ట్ మిల్లుకు ఎలాగా చూడాలి మేడం. జస్ట్ రాత్రి తడిసి ఇసుకలో వహించాలి, రూపాయి ఎక్కువ తక్కువ, కిలో ఎక్కువ తక్కువ తక్కువ. ఈ ఒక రెండు కుప్పలు అయితే ఘోరం ఉన్నాయి. ఇది కొద్దిగా డౌన్ అయిపోయింది.
సార్ ఒక్కడే.
అదే అదే మీరు వచ్చింది, అది నాకు తెలుసు అని చెప్పి అదే చెప్తున్నా. ఇక్కడ రౌండ్ అసలే పోలేదంటే భలే ఉన్నావా, నిన్న మేడం కూడా వచ్చిందని చెప్తాను. ఈ వస్తుంది ఈ టైం మీరంటే తిప్పలపేట అని తిప్పలపేట వచ్చేసి పూర్తి ఇన్నూరు ఒక్కటే మీకు మనమైతే ఏదో ఒకటి చేయాలి కదా. ఇప్పుడు పర్వాలేదు సార్, తహసీల్దార్ గారు జరిగింది జరిగింది, జేసీ గారు వచ్చారు మీరు లేకున్నా కానీ అని అన్ని వస్తుంది. రోడ్ అంతా ఫస్ట్ బ్లాక్ పరిస్థితి.
వన్ వీక్ నుంచి వెళ్ళి చెప్తున్నా సార్.
అమ్మ ఇప్పుడు ఇప్పుడు నేను తహసీల్దార్కి చెప్పినా అవి కూడా పోతాయమ్మా.
ఓ అన్ని వాడిని మాట్లాడు మాట్లాడు.
నిన్న కూడా మేడం అసలు అక్కడ రాలేదా మేడం? రైతులకు చెప్పి ఏ పాటి మీద అంత కొడితే ఇరవై ముప్పై కుప్పలు నీకు అంతే కాదు. అమ్మ వాళ్ళందరికీ ఫోన్ చేయరా, కుప్పలు ఎవరో మీకు తెలుసు కదా, అందరు చేసి కొద్దిగా ఎండ వచ్చింది తొందరగా కొద్దిగా మళ్ళా కడకడలు అవి మొలకలు వస్తాయి, అవి వేరే ఇప్పుడు అవసరం పడుతుంది. ఉండాలంటే మనం కూడా కొంత సహకరించాలి. ఇది రిలవెంట్ సబ్జెక్ట్ కావచ్చు ఇక్కడ, కానీ చాలా ముఖ్యమైన నాయకులు రైతన్నలు రైతు నాయకులు ఉన్నారు కాబట్టి మరి మనకు పక్కనే ఇంత పెద్ద అడవి ఉంటుంది, ఎటు చూసినా బయటకి ఇంత కనబడతాయి కానీ లోపలంతా ఉత్తది అయింది. మొన్న నేను అంబార్పేట పోతే చాలా పెద్ద వాచ్ టవర్ కట్టించిన నగరవనం అని చెప్పి పెట్టడం జరిగింది. ఎందుకు కేంద్ర ప్రభుత్వం, మీరు పోయినా బాబు యూత్, నగరవనం ఈయనే మంచి రోడ్డు పక్కకే ఎందుకు పెట్టిందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతకు అవగాహన రావాలి, అడవులను అంతరించిపోతే అసలు అడవి ఎట్లుంటుందో తెలుస్తలేదు, ఇటు పట్టణాల వాళ్ళకైతే ఆయనతో తెలుస్తలేదు అని నగర వనం అని పెట్టారు. అంటే నగరానికి దగ్గర ఒకటి పెద్ద కార్యక్రమం చేయాలని ఇంకో అరవై లక్షలతో బ్రహ్మాండంగా చేసేది ఉంది. రోడ్ వేసి వాచ్ టవర్ పెట్టి చేసినాం, అవగాహన రావాలని చెప్పి చేయడం జరిగింది. ఆ నగర వనం ప్రాజెక్టు రాష్ట్రంలో ఫస్ట్ మున్సిపాలిటీ నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి, మనం జగిత్యాలనే కంప్లీట్ చేస్తాం. ఇంకున్నది ఇంకా అరవై లక్షలది, కోటి నలభై లక్షలతోటి వాచ్ టవర్ అవన్నీ కూడా కూర్చో
ఈ కవర్
మత్తేదా మీరు టీవీలలో చూడనే పడుతుంది, టీవీలలో చూడనే పడుతుంది.
కవర్ నీళ్ళు కూడా లోపలికి దిగుతాయి.
ఋతుపవనాలు ఇక్కడ రోహిణి రాకపోయి ఋతుపవనాలు వచ్చినాయంటే ఎవడేం చేయాలి చెప్పండి.
తీసుకెళ్ళలేదా తీసుకెళ్ళలేదా రోహిణి ఎల్లుండి.
మరి రోహిణి రాకపోయి ఋతుపవనాలు వచ్చాయి ఏం చేస్తాడు?
అదే సార్.
పది రోజులు అయినాక వస్తాయి. కేరళకు రాకముందు అండమాన్ నికోబార్ వచ్చే, కేరళకు ఫస్ట్ కత్తాయి అంటే మనకు ఋతుపవనాలు స్టార్ట్ అయ్యాయి. కేరళకు వచ్చినాక వారం కత్తాయి, ఐదు తారీఖు తర్వాత రావాలి. గింత మార్పు వస్తే ఎలాగైంది? నేను నిన్న పదకొండు గంటలకు జేసీ గారి దగ్గర కూర్చొని ఇవన్నీ మాట్లాడేసి మా వాళ్ళకి తెలియదు ఆ ఫోటో నిన్న కూర్చొని మొత్తం మాట్లాడొచ్చాను. అప్పుడు ఎండు ఉన్నది, ఎండ వచ్చింది అంటే కొద్దిగా ఆరా పోసుకోమన్నారు. గంటల అక్కడ చూసుకుంటారు. రెండు గంటలకు వెళ్ళి మళ్ళీ పొట్టు పొట్టు సంపడే సంపడే రాత్రి అంతా. ఇంతమంది పడ్డా రోజు పడుతుంది పొట్టు పొట్టు.
వాటర్ అన్ని తమ్మిటి పట్టుతారు అందుకే.
బయట ఇది ఈరోజు అన్ని ఇప్పుడు ఆరు ఇద్దరు రాలేదు సార్. ఇద్దరి పరిస్థితి ఈయనను ఈయన ఇద్దరు రాలేదు.
ధైర్యంగా ఉండాలి, వీలైనంతగా సహకరిస్తాం. కానీ ఎట్ the same time తహసీల్దార్ గారు చెప్తున్నారు, ఇక్కడ వడ్లు పోసిండు పోయిండు రైతన్న ఇదివరకు కనబడలేదు, ఇక్కడ మార్కెట్ వాళ్ళే తప్పిండ్రు, ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే కాలంకి వెళ్ళైనా పెద్ద రైతులు ఉన్నారు, ఇక్కడ ఉన్న వాళ్ళు ఉన్నారు, మా ఆయన మళ్ళీ నా గంగరెడ్డి కళ్ళాల కాడ నిద్రపోదు రైతులు, కళ్ళాల కాడ కప్పుకుందరు. అప్పుడు ఈ ప్లాస్టిక్ లేవు, బోరాలు కప్పుదురు. ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా బోరం కప్పుకొని తీసుకొస్తారు, నడిలో వాన పడుతుంది. నాకు కూడా యాదుకుంది ఆ బోరం మీద కూర్చొని మా పల్లెలతోటి నేను పొలం కాడికి వెళ్ళి చీకటి పడడానికి కత్తుంటివి. ఎందుకంటే పనంతా ఎవరు చీకటి పడుతుంటే చీకటి పడ్డాక వస్తారు జనువుతోటి దాని బోరం పిల్లగాళ్ళు చూడలే, ఒకసారి చూపెట్టే కదా ఫోటో దొరికాయి ఇప్పుడు.
అది జనంతో తయారైన బోరం, జనంతో తయారైన బోరం.
సో ఆ రకంగా రైతులు కూడా కొంత బాధ్యత అయితే ఉండాలి. ప్రభుత్వ పక్షాన అన్ని విధాలా అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తాం. సన్నబట్టుకున్నా అందరికి కూడా బోనస్ వస్తుంది. అంటే ఈ రకంగా రైతుకు నష్టం కావద్దని లాభంగా ఉండాలని చెప్పి రైతు బిడ్డ అయిన గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా పేద సన్నకారు రైతులకు మాసంటంలో జర పక్కకు పెట్టింది సార్, మాసంటంలో జర పక్కకు పెట్టి రైతు బంధు ఇస్తారు, సంతోషం. పేద సన్నకారు రైతులు ఎక్కడ కూడా బాధపడకుండా రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు చాలా మంది ఉంటారు. తొంభై శాతం మంది మూడు ఎకరాల లోపు వాళ్ళే. అంటే తొంభై శాతం మందికి ఇలా లబ్ధి పొందింది. నాలాంటి వాళ్ళు ఐదు శాతం, మా దావణ వాళ్ళు మిగులుతే మిగులుతాం, రవీంద్ర రెడ్డి మా గంగారెడ్డి అన్న కూడా మిగులుతాడు అలా. మరి తప్పకుండా పేదవాళ్లకు కొన్ని కార్యక్రమాలు చేసినప్పుడు ఉన్న వాళ్ళను సహక కొంత వదులుకోవాల్సి వస్తుంది. ఇన్ని రోజులు దొడ్డు బియ్యం పెడితే మీరు అందరూ చూసారు, అంతా బయట అమ్ముకున్నారు తప్ప పిల్లగాళ్ళు తినకపోరు, పెద్దోళ్ళు తినకపోరు. ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన తర్వాత నూటికి తొంభై శాతం రేషన్ షాప్ బియ్యం తినడం జరుగుతూ ఉంది. రేషన్ కార్డులు కూడా ఎవ్వరు పెళ్ళిళ్ళు చేసుకున్నా కానీ వాళ్ళు పాత డిలీట్ చేసుకుంటే వెంటనే వస్తున్నాయి కొత్త రేషన్ కార్డులు. చాలా కొత్త రేషన్ కార్డులు కూడా వచ్చినాయి. ఏది ఏమైనా కానీ ఈ అకాల వర్షాలు రావడం చాలా బాధాకరం. అటు ప్రభుత్వం కావచ్చు, అధికారులు, మన మార్కెట్ వాళ్ళు, ఐకేపీ సెంటర్లలో అందరూ కూడా పనిచేస్తున్నారు. మొన్నటి వరకు నాకు చాలా తక్కువ ఫోన్లు వచ్చినాయి, అతి తక్కువ ఫోన్లు వచ్చిన సీజన్లు ఈ రెండు మూడు. కానీ ఈ వర్షాల తర్వాత నిన్నటి నుండి అలజడి మొదలైంది. దానికి కారణం ప్రకృతి. మనం దేన్నన్నా ఆపగలుగుతాం కానీ ప్రకృతిని మనము ఆపలేము.